మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
ఆమె జీవితం చిన్నప్పటి నుంచి కష్టాలమయం. నేపథ్యం పేదరికమైనా, కన్నీళ్లు కష్టాల సుడిగుండాలు ఎదురైనా ఎక్కడా ఆగిపోలేదు. 16 ఏళ్లకే పెళ్లి, 16 ఏళ్లకే కుమారుడు, మరో ఏడాదికి పాప. అటు భర్త వేధింపులు. జీవితం అయిపోయింది అనుకుని సర్దుకుపోలేదు పవిత్ర. జీవితంలో ఏదో సాధించాలి అనుకుంది. అందుకే ఆమె పరుగును ఆపకుండా పట్టుదల, ప్రతిభే ఆయుధాలుగా ముందుకు సాగింది. లైబ్రరీలో పనిచేసే దగ్గర నుంచి నటిగా మారింది. ఆమె జీవన ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఆమె పడ్డ కష్టాలే ఇప్పుడు సుఖమైన జీవితం ఇస్తుంది అనుకుంటున్న తరుణంలోనే ఆమె అనంతలోకాలకు వెళ్ళిపోయింది. ఇద్దరు బిడ్డలను ఒంటరి చేసి కన్నీళ్లు మిగిల్చింది. pavithra jayaram ఏప్రిల్ 14న కర్ణాటక బెంగళూరులో జన్మించారు. ఈమె తండ్రి పేరు జయరాం. కాగా పవిత్రకు చదువుకుని మంచి ఉద్యోగం చేయాలని కోరిక. కానీ కుటుంబ సభ్యులు మాత్రం ఆమెకు 16 ఏళ్లకే పెళ్లి చేశారు. వెంటనే ఒక కొడుకు పుట్టాడు. ఆ మరుసటి ఏడాదే కూతురు ప్రతీక్ష పుట్టింది. 20 ఏళ్లు దాటకుండానే ఆమె ఇద్దరు పిల్లల తల్లైంది. అటు భర్త వేధింపులు అధికమవ్వడంతో భర్తను వదిలేసి పిల్లలతో కలిసి వేరుగా ఉండటం మొదలుపెట్టింది. ఓవైపు ఇంటర్మీడియట్ పూర్తి చేస్తూనే సేల్స్ గర్ల్గా ఇతరుల ఇళ్లల్లో పని మనిషిగా పనిచేసింది. అలా వచ్చిన డబ్బుతో పిల్లలను చదివించింది. కాలం గడుస్తున్న కొద్దీ పిల్లలు పెద్దవడం, ఆదాయం సరిపోకపోవడంతో ఆమె ఇబ్బంది పడింది. ఓ నర్సింగ్ కాలేజీ లైబ్రరీలో జాబ్లో జాయిన్ అయింది. అక్కడ ఓ రోజు కన్నడ ప్రభాపత్రిక రిపోర్టర్ను కలిసింది. ఆమె పరిస్థితి వివరించింది. ఆమె ఒంటరిగా డబ్బులు సంపాదించడం అనేది చాలా కష్టంగా మారింది. ఒంటరి మహిళగా పిల్లలకు మంచి జీవితాన్ని ఇవ్వాలంటే తప్పకుండా నటి అవ్వాల్సిందేనని చెప్పింది. దీంతో ఆయన తనకు తెలిసిన ఫిలిం డైరెక్టర్ శ్రీనివాసరెడ్డిని పరిచయం చేశారు. ఆయన కాస్త మరుసటి రోజు ఉదయం జయనగర్లోని తన ఆఫీస్కు రావాలని చెప్పారు. ఎలాగోలా అవకాశం దక్కింది అనుకున్న పవిత్ర జయనగర్కు వెళ్ళింది. ఉదయం నుంచి అక్కడే ఉంది. కానీ శ్రీనివాసరెడ్డి అక్కడికి రాలేదు. కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. తిరిగి వెళ్ళడానికి పవిత్ర దగ్గర డబ్బులు లేవు. అక్కడే రాత్రంతా ఉండిపోయింది. మరుసటి రోజు శ్రీనివాసరెడ్డి పవిత్రకు కాల్ చేశారు. తను ప్రయాణంలో ఉండటం వల్ల కాల్ లిఫ్ట్ చేయలేదని అరగంటలో వస్తున్నట్లు తెలిపారు. అరగంటలో వచ్చిన శ్రీనివాసరెడ్డి పవిత్రను కారెక్కించుకున్నారు. తాను చేసే డాక్యుమెంటరీ ఫిలిమ్స్కు అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చారు. అలా చిత్రసీమలో అడుగుపెట్టింది. అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నా కూడా ఆమెకు వచ్చే జీతం సరిపోయేది కాదు. అందుకే ఆమె అప్పుడప్పుడు షూటింగులకు వెళ్ళి అక్కడ పరిచయాలు పెంచుకున్నారు. అయినా సరే ఆమెకు అవకాశాలు రాలేదు. పలు ప్రాంతాలకు తిరుగుతూ ప్రజల కష్టాలు తెలుసుకునేవారు. అప్పుడప్పుడు డాక్యుమెంటరీలో నటించడం మొదలుపెట్టారు. డబ్బులు రాకున్నా తనను తాను తెరపై చూసుకుని పవిత్ర మురిసిపోయేది.
2003లో చంద్ర చకోరి, 2008లో గాలిపటం అనే సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేసింది. ఆ తర్వాత ఎలాగోలా పవిత్ర పంట పండింది. కన్నడలోని ఓ సీరియల్లో ఆమెకు ఛాన్స్ వచ్చింది. ఆ సీరియల్లో ఆమె హీరోకి చెల్లిగా పనిచేసింది. మంచి పేరు తెచ్చుకుంది. ఇంట్లో పిల్లలను చూసుకుంటూ వారికి ఏ లోటు రాకుండా చూసుకుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి ఆఫర్స్ ఆమెకు క్యూ కట్టాయి. 2009లో జోకై అనే సీరియల్లో నటించింది. ఆ తర్వాత 2020లో రోబో ఫ్యామిలీ అనే సీరియల్లో మంచి పేరు సంపాదించుకుంది. ఇక నిన్నే పెళ్ళాడతా, స్వర్ణ ప్యాలెస్, త్రినయని సీరియల్స్తో ఆమె ప్రేక్షకుల్లో రిజిస్టర్ అయిపోయింది. ఇదిలా ఉండగా pavithra jayaram 2021లో తన సహనటుడు చంద్రకాంత్ను పెళ్లి చేసుకుంది. అప్పటి నుంచి తనతో కలిసి ఉంటోంది. వీరిద్దరూ కలిసి త్రినయని సీరియల్లో నటించారు. అంతేకాదు ఇద్దరూ కూడా మంచి ఫామ్లో ఉన్నారు. ఈ మధ్య ఇద్దరూ కలిసి ఓ సినిమాకు కూడా సైన్ చేశారు. అలా ప్రొఫెషనల్గా, పర్సనల్గా కూడా తన లైఫ్ను తానే సెట్ చేసుకుంది పవిత్ర. భర్త, ఇద్దరు పిల్లలు, తాను కోరుకున్న సినీ జీవితం అంతా ఆమె ముందు అందంగా ఉంది. కష్టాలు ఆమె దరికి రాలేదు. ఆమె 10 మందికి సాయం చేసే స్థితి వచ్చింది. సీరియల్స్లో నెగిటివ్ షేడ్స్లో కనిపించినా అందరితో ఫ్రెండ్లీగా ఉండేది అన్నారు తన కోస్టార్స్. అలాంటి ఆమెను రోడ్డు ప్రమాదం బలి తీసుకుంది. బెంగళూరు నుండి హైదరాబాద్ వస్తూ ఉండగా మహబూబ్ నగర్ వద్ద ఆమె కారును ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ఆమె గాయాల పాలై హార్ట్అటాక్తో మృతి చెందింది. ఆమెతో పాటు ఉన్న భర్త, పవిత్ర అక్క కూతురు, అలాగే డ్రైవర్ మాత్రం గాయాలతో బయటపడ్డారు. కానీ పవిత్ర మాత్రం అనంత లోకాలకు వెళ్లిపోయారు. కన్నీళ్లు మాత్రమే మిగిల్చారు. కష్టాలన్నది ఈదుతూ పవిత్ర ఒడ్డుకు చేరుకున్నారు. తాను అనుకున్న జీవితాన్ని జీవిస్తున్నారు. పిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చారు. కానీ ఇప్పుడు ఆమె అనంత లోకాలకు వెళ్ళిపోయారు. ఆమెను చూస్తూ బతుకుతున్న పిల్లలకు మాతృ దినోత్సవం నాడే దూరమయ్యారు. భార్య సర్వస్వం అనుకుని బతుకుతున్న చంద్రకాంత్ను ఒంటరి చేశారు. ఈ కఠిన సమయం నుండి ఆ దేవుడే వారిని బయటకు తీసుకురావాలి, వారికి ధైర్యం ఇవ్వాలని కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.